దేవదేవుడు శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనే దాని మీద జరుగుతున్నటువంటి ప్రచారం వల్ల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా ఉన్నతమైనటువంటి పదవిలో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు పార్టీ కార్యక్రమాల్లో భాగంగా 100 రోజుల ప్రభుత్వం ఏదో ఘనకార్యాలు చేసిందని చెప్పేటువంటి కార్యక్రమాలు మా ప్రభుత్వం మంచి పరిపాలన అందించింది అని పార్టీ కార్యాలయంలో ఆ ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి వాళ్ళ సమావేశంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఈరోజు వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి చాలా పవిత్రమైనటువంటి లడ్డులో కల్తీ జరిగింది. అది కూడా కల్తీలో పంది కొవ్వు అదేవిధంగా గొడ్డు కొవ్వు కలిసింది, ఆ నెయ్యిలో కల్తీ జరిగింది. ఆ కల్తీ జరిగినటువంటి నెయ్యి ప్రసాదంలో వాడినారు. భక్తులందరూ కూడా దానిని ప్రసాదం కింద ఎంతో పవిత్రంగా స్వీకరించినారు. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ రోజు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఇలాంటి ప్రకటన చేయాల్సిన పరిస్థితి కాదు అని ఈరోజు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి, అయ్యా నువ్వు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిగా ఏ నిర్ధారణ లేకుండా ఈరోజు లడ్డూ ప్రసాదంలో అనిమల్ ఫ్యాట్ కలిసిందని ఎక్కడ కూడా నిర్ధారణ ఏ ల్యాబ్ టెస్ట్ లో కూడా చేయలేదు. మీరెందుకు ఆ విధంగా మాట్లాడి కోట్ల మంది హిందువుల యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ఆ విధంగా మాట్లాడడం తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయస్థానమే తప్పుపట్టిన పరిస్థితి చూస్తా ఉంటే మనకు అర్థమవుతా ఉంది. ఆ రోజు అందరూ కూడా మనం అనుకున్నారు, చాలా మంది భక్తులందరూ కూడా చాలా బాధపడ్డారు. అయ్యా మన పవిత్రమైన దేవాలయంలో అందరం కూడా ఎంతో పవిత్రంగా భావించేటువంటి లడ్డూ ప్రసాదంలో అనిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి చెప్తే అందరూ మనోభావాలు కూడా బాధపడ్డాయి. మన దేవాలయ ప్రతిష్ట కూడా చాలా ఇబ్బందికరంగా పరిస్థితులలో తీసుకొచ్చిన పరిస్థితి మనం అందరం చూసి కోట్ల మంది బాధపడ్డారు ప్రపంచవ్యాప్తంగా. ఆ రోజు ఒక రాజకీయ దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలనే ఒక కుట్రతో చేసినటువంటి ఈ ప్రకటన చూస్తే ఈరోజు ఆ రోజు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, అయ్యా నేను హిందూ ధర్మాన్ని పాటిస్తాను. హిందూ ధర్మానికి అనుగుణంగానే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 పర్యాయాలు స్వామివారికి బట్టలు సమర్పించి ఎంతో భక్తిగా స్వామివారి ఆశీస్సులు తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం కొద్ది రోజులుగా ప్రచారం చూస్తూ ఉన్నాం. ఏ పత్రిక చూసినా ఈనాడులో కానీ జ్యోతిలో కానీ మిగతా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యమంత్రి స్థాయి నుంచి కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులు, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇదేదో హిందూ మతానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అపచారం చేస్తున్నట్టు తప్పుడు ప్రచారాలు చేయాలనే ఆలోచనతో ఒక కుట్రతో చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే చెప్పారు. అయ్యా, నేను దేవాలయం, నేను పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేయాలని సంకల్పించినప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని నేను పాదయాత్ర